ఇంటి మీదకి ఏదైనా ప్రమాదం తెస్తాడా అని ఎప్పుడూ 24 అవర్స్ అతను అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అతను ఎక్కడున్నా కానీ తల్లి తనని గమనిస్తోంది అనేటువంటి స్పృహతో ఉంటాడు. ఆ క్యారెక్టర్ టోటల్గా ఎస్వి రంగారావు క్యారెక్టర్ అంతా అలాగే నడుస్తుంది ఆ సినిమాలో. తల్లి అంటే విపరీతంగా భయపడతాడు అతను. అంటే ఆ భయం కూడా ఏదో ఆవిడేదో చేస్తుందనే భయం కాదు, తను ఎక్కడ తప్పు చేస్తున్నానో తల్లిని ఇబ్బంది పెడుతున్నానేమో అనే కాన్షియస్లోనే తను ఉంటాడు. ఆవిడేమో ఇతను ఎక్కడన్నా ఇరుక్కుంటాడేమో లేకపోతే ఇబ్బంది పడతాడేమో అని 24 అవర్స్ అతని మీద ఒక నిఘా ఉంచి వ్యవహరిస్తూ ఉంటుంది.
ఓవర్ ప్రొటెక్టెడ్ మదర్ గా
అంటే ఓవర్ ప్రొటెక్టెడ్గా కూడా ఉండదు, అతను వదిలేస్తుంది కానీ చూసుకుంటూ ఉంటుంది ఎప్పుడు, అబ్జర్వేషన్ ఉంటుంది.
అబ్జర్వేషన్ లో
ఈ అబ్జర్వేషన్ ఉంది నా మీద అనే విషయం అతనికి ప్రతి క్షణం తెలుసు. అందుకని తల్లితో ఏమీ అనిపించుకోకూడదు అనేటువంటి ఒక స్పృహలో ఉంటాడు. ఇతనికి శశిరేఖకి ఈ తేడా ఉంటుంది. అంటే వాళ్ళు వాళ్ళ తల్లుల గురించి భిన్నమైన అభిప్రాయాలతో ఉంటారు. ఈ భిన్నమైన అభిప్రాయాలతో ఉన్న వాళ్ళు ఒకళ్ళ క్యారెక్టర్లో ఒకళ్ళు మారుతారు. ఈ అమ్మాయికేమో తల్లి అంటే భయం ఉంటుంది కానీ రెస్పెక్ట్ ఉండదు. ఇతనికేమో భయంతో అంటే రెస్పెక్ట్తో కూడిన భయం ఉంటుంది. దాంతో మీ అమ్మగారు వస్తున్నారు అని చెప్పగానే అమ్మో అమ్మాయి అని లేచి నిలబడుతుంది సావిత్రి. సావిత్రిలో ఉన్నటువంటి ఘటోత్కచుడు లేచి నిలబడి చాలా వినయంగా పాదాభివందనం చేసేస్తాడు. చేసేయగానే షాక్ అవుతుంది ఆవిడ. ఆవిడకి ఇది కొత్త, అంటే కూతురు ఇలా బిహేవ్ చేయటం ఏమిటి అని కంగారు పడి కృష్ణుడి వైపు చూస్తుంది. చూస్తే ఆయన చెప్తాడు, నువ్వే చెప్పావు కదా మీ అమ్మాయిని మార్చమని, అదేదో మేము చెప్పాము, ఇప్పుడు మారింది అనేది కన్వే చేస్తాడు, కవర్ చేస్తాడు.
సో కవర్ చేయటానికి ట్రై చేస్తారు.
ఆవిడ కూడా ఆనందపడుతుంది, ఓన్లే కూతురు మారింది, గతంలో లాగా లేదు అనే ఒక అభిప్రాయానికి వచ్చి ఆశీర్వదించి వెళ్ళిపోతారు. ఆ ఒక్క సీన్లో ఆ రెండు క్యారెక్టర్లు వాళ్ళ వాళ్ళ తల్లుల మీద వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయాలు, పెంపకానికి సంబంధించిన వ్యవహారం, ఇవన్నీ అండర్ కరెంట్గా నడిపించేస్తారు వాళ్ళిద్దరు, అంటే రైటరు డైరెక్టరు.
అక్కడ కూడా ఒక ఫన్ క్రియేట్ అవుతుంది చూసే
అలా ఆ సినిమాలో ఇంకొక క్యారెక్టర్ అభిమన్యుడు. అభిమన్యుడు తల్లి కూడా, అంటే ఆవిడ కూడా సింగిల్ మదర్, భర్త అజ్ఞాతంలో ఉంటాడు అర్జునుడు. ఈవిడ ఇక్కడ కొడుకుని పెట్టుకుని పుట్టింటికి వస్తుంది. పుట్టింట్లో ఆదరణ తక్కువ ఉంటుంది. తక్కువ ఉండటానికి కారణం వీళ్ళు రాజ్యాలు కోల్పోయి వస్తారు. అంటే అన్నీ కోల్పోయి పుట్టింటికి చేరినటువంటి ఆడపడుచుకి వదినలకి మధ్య ఉండేటువంటి ఒక చిన్న ఘర్షణ ఉంటుంది, కనిపించని ఘర్షణ. అందులో టీన్స్లో ఉన్నటువంటి పిల్లలు ఉంటే వాళ్ళకి అంటే ఈ మదర్‌కి ఒక బాధ ఉంటుంది. అంటే గబుక్కున వాళ్ళు సంబంధం కలుపుకోవాలంటే కలుపుకోవాల్సిన పరిస్థితి వస్తే, ఈ లేనింటికి కూతుర్ని పంపించాల్సి వస్తుందేమో అనే ఒక బాధ ఈ మదర్‌కు ఉంటుంది. అది కూడా చూపిస్తాడు ఆ సినిమాలో. ఇది కూడా చాలా ఫ్యామిలీస్‌లో ఉండేది. ఉండి కొంచెం వీళ్ళిద్దరి మధ్యలో ప్రేమ ఇలాంటివేమీ రాకుండా ఉంటే బావుండు అని అనుకుంటూ ఉంటారు వీళ్ళు. ఇందులో రేవతి, ఛాయాదేవి చేసినటువంటి రేవతి క్యారెక్టర్ కూడా అలాగే అనుకుంటుంది. అంత మాత్రం చేత ఆవిడకేదో కూతురు మీద ప్రేమ లేదు అని కాదు. కూతురు మీద ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమ ఏంటంటే ఈ అమ్మాయి ఎక్కడ అభిమన్యుడి ప్రేమలో ఉండి ఆ ఇంటికి కోడలుగా వెళ్ళిపోతుందేమో అనే భయం. వెళ్ళిపోతే వాళ్ళ ఆస్తులన్నీ కోల్పోయి ఉంటారు. వాళ్ళేమో అజ్ఞాతంలో ఉంటారు. తిరిగి వాళ్ళు అధికారంలోకి వస్తారో రారో తెలియదు. ఇటువంటి కండిషన్‌లో ఆ ఫ్యామిలీలోకి కూతుర్నిచ్చి కూతురు జీవితం రిస్క్‌లో పెడుతున్నానేమో అనేటువంటి ఒక భయం ఉంటుంది ఆవిడకి. కూతురు ఫ్యూచర్ గురించిన ఆందోళన, ఆ ఆందోళనతో కూతుర్ని కంట్రోల్ చేయాలనేటువంటి ప్రయత్నం. అది ఆవిడ క్యారెక్టర్. అంటే ఆవిడ క్యారెక్టర్‌లో దాన్ని ఎలా ఎస్టాబ్లిష్ చేస్తాడంటే రైటర్ గారు, చివర్లో సినిమా అంతా అయిపోయిన తర్వాత క్లైమాక్స్ అంటే ఆ పెళ్ళి ఈ అమ్మాయిని దుర్యోధనుడి కొడుక్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటారు. ఆయన పవర్‌లో ఉన్న కింగ్ కాబట్టి ఆయన కొడుక్కిచ్చి పెళ్లి చేస్తే కూతురు సుఖంగా ఉంటుందని ఈవిడే బలరాముడిని ఆర్గనైజ్ చేసి మొత్తానికి ఆ సంబంధం కలుపుకుంటుంది. కలుపుకుని కూతుర్ని ఆ ఫ్యామిలీలో ఇవ్వాలి అనే ప్రయత్నం చేస్తుంది. ఈ అమ్మాయికి ఇష్టం ఉండదు. ఫైనల్‌గా కృష్ణుడు, ఘటోత్కచుడు కలిసి ఆ పెళ్లి జరగకుండా చేస్తారు. ఆ పెళ్లి జరగకుండా చేసి ఘటోత్కచుడు ఆశ్రమంలో అభిమన్యుడికి శశిరేఖనిచ్చి పెళ్లి చేయటం అనేది క్లైమాక్స్. ఈ క్రమంలో ఇక్కడికి ఈ విడిదిలోకి వచ్చినటువంటి ఈ దుర్యోధనుడు, ఇతర కౌరవ సైన్యం వీళ్ళందరినీ వేధిస్తారు రకరకాలుగా. ఈ ఘటోత్కచుడు అలాగే ఆయనకు సంబంధించినటువంటి ఆయన సైన్యం. ఈ టార్చరు, ఈ మాయలు, ఈ హడావిడి, వీళ్ళని వేధించటం ఇదంతా కూడా చాలా ఎంటర్టైనింగ్గా నడుస్తుంది సినిమా సెకండ్ హాఫ్. ఈ ఎంటర్టైన్మెంటు, ఈ మాయలు, మంత్రాలు, హడావిడి, ఈ గోలలో జనాలు అంటే థియేటర్లో ఉన్న ప్రేక్షకులు, తెర మీద ఉన్నటువంటి నటులు కూడా ఒక విచిత్రమైన పరిస్థితుల్లో ఉండగా, సడన్గా రేవతి క్యారెక్టర్ డైలాగ్ అంటుంది, ఇదంతా బాగానే ఉంది, ఇంతకీ నా కూతురు ఏమైంది అంటే ఇక్కడ మండపంలో ఉన్నది ఘటోత్కచుడు, కూతురు కాదు అనే విషయం ఎస్టాబ్లిష్ అయిపోతుంది. ఈ గందరగోళం అంతా జరిగిపోతుంది. అంటే అతను పాదపీడనం చేయమంటే సావిత్రి క్యారెక్టర్లో ఉన్నటువంటి ఘటోత్కచుడు కాలు తొక్కుతాడు అతను, లక్ష్మణ కుమారుడు. అలాగే తెర ఎత్తగానే అవతల సింహము, పులి అవి కనిపిస్తూ ఉంటాయి అతను. ఈ భయాలు, ఈ గందరగోళం, ఈ ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ నడిచిపోయిన తర్వాత అందరూ ఆ గోల్లో ఉంటారు. కానీ ఈవిడలో ఉన్నటువంటి తల్లి ఇదంతా జరిగింది కానీ ఇంతకీ నా కూతురు ఏమైంది అంటుంది. ఆ ఒక్క డైలాగుతో రేవతి క్యారెక్టర్లో ఉన్నటువంటి అమ్మతనాన్ని ఇన్ టోటల్గా తీసుకొచ్చి జనాల ముందు ఆవిష్కరిస్తాడు ఆయన. అంటే ఆవిడ కూడా మదరే, ఆవిడేదో కూతురు పట్ల వ్యతిరేకత ఉన్న మనిషి కాదు, కానీ ఆవిడకున్నటువంటి ఒక యాంగిల్ ఉంది. కూతుర్ని కొంచెం మంచింట్లో ఇచ్చుకోవాలి అనేటువంటి ఒక తాపత్రయంతో అలా బిహేవ్ చేస్తోంది తప్ప ఆవిడకి వేరే వ్యతిరేకత ఏమీ లేదు.
Like every కామన్ మదర్ over security, like secure చేయాలి, చైల్డ్ లైఫ్ బాగుండాలి అని ఎవరైతే తాపత్రయపడతారో వాళ్ళు ఎలా ఉంటారో అదే కామన్ గా చూపించారు.
ప్రతి తల్లికి అంతే, అది అంతకు మించి ఏమీ ఉండదు ఆ క్యారెక్టర్లో.
ఏం లేదు. అవును.
ఇలా ప్రతి క్యారెక్టర్, అలాగే రుక్మిణి క్యారెక్టర్ కూడా అదొక రకమైనటువంటి ఒక మదర్ని చూపిస్తాడు ఆయన. అంటే నేరుగా ఈ అమ్మాయి తల్లితో చెప్పుకోలేని విషయాలు ఆవిడతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఎక్కడో ఒక చోట ఒక అవుట్లెట్ ఉండాలి ఎవరికైనా. కాబట్టి డిస్టర్బ్ చేయకుండా ఆ అమ్మాయి చెప్పింది విని ఒక అడ్వైజ్ చేసేటువంటి, అంటే ఆ ఇంట్లో ఉండే ఒక పిన్నిగా తన బాధ్యత ఏమిటి అనేది తెలిసి ఆ అమ్మాయి పట్ల వ్యవహరించే తీరు అదంతా కూడా ఒక మోడల్గా ఉంటుంది. రుక్మిణి క్యారెక్టర్ని ఆయన డిజైన్ చేసిన పద్ధతి కూడా. అలాగే కృష్ణుడి క్యారెక్టర్, వాళ్ళిద్దరూ శశిరేఖ పట్ల చాలా ప్రేమగా ఉంటారు. ప్రేమగా ఉండటం మాత్రమే కాదు, ఆ అమ్మాయిని స్టడీ చేసినట్టుగా కనిపిస్తారు వాళ్ళిద్దరూ. అంటే ఈ అమ్మాయి అక్కడ చెప్పుకోలేకపోతుంది, వాళ్ళ మదర్ ఫాదర్ దగ్గర ఇబ్బందులు అవుతోంది. కాబట్టి ఎక్కడో చోట ఆ అమ్మాయి తను తాను ఎక్స్పోజ్ చేసుకోవాలి, చేసుకోగలిగితేనే గైడ్ చేయగలుగుతాం. అందుకని ఆ అవుట్లెట్ సెంటర్గా మనం ఉండాలి అని చెప్పి వాళ్ళిద్దరూ అనుకుని బిహేవ్ చేసినట్టుగా ఉంటుంది. గతంలో ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు ఇలాంటివి ఉండేవి. ఇప్పుడు ఆ పరిస్థితి పోయింది. పోయి ఎవరి కంపార్ట్మెంట్లో వాళ్ళు ఉండటం వలన రకరకాల గందరగోళాలు జరుగుతున్నాయి.
ఇది కూడా జనాలకి ఈ సినిమా చూస్తున్నప్పుడు అనిపిస్తుంది, ఇలాంటి ఒక అవుట్లెట్ లేదు కదా మన జీవితాల్లో అనిపించేలాగా ఆ సీన్స్ నడిపాడు ఆయన.
ఇప్పుడు చూసే ప్రేక్షకులు మేము ఇది మిస్ అవుతున్నామని ఐడెంటిఫై చేయగలుగుతారు.
ఐడెంటిఫై అవుతారు ఆ సీన్స్.
ఓకే.
అంటే శశిరేఖ, కృష్ణుడు, రుక్మిణి మధ్య జరిగేటువంటి చాలా ప్రేమగా ఉంటాయి ఆ సన్నివేశాలన్నీ కూడా. వాళ్ళు